గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజుల మహిళలకు ఇచ్చినటువంటి మాట ఉచితంగా బస్సు ప్రయాణము మనం కల్పించాం. అదేవిధంగా ఆరు గ్యారంటీ పథకాల్లో ఐదు అమలు చేశాం. ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, రెండవది రెండు వందల యూనిట్ల కరెంటు జీరో బిల్లు వచ్చే విధంగా చేయడం కానీ, ఐదు వందల వంట గ్యాస్ సిలిండర్ కానీ, పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని మీకు అమలు చేయడం. అదేవిధంగా ఐదవది కూడా మీకు మూడు వేల ఐదు వందల ఇండ్లు కూడా నియోజకవర్గానికి రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నా. అదేవిధంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు పదిహేను లోపు ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల పంట రుణం కూడా మాఫీ చేయబోతున్నాం. అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించాలి, ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ ఈ రాష్ట్రంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఏదైతే మనకు సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు మీకు టాయిలెట్స్ లేక, బాత్రూమ్ లేక, అడిషనల్ రూమ్స్ లేక అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితులలో మీకు రిపేర్స్ కొరకు సమ్మర్లో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు సమ్మర్లోనే మీకు రిపేర్లు ఎవరి ద్వారా పని చేయించమన్నాం? వివో సంఘ అధ్యక్షులకు హెడ్ మాస్టర్లతో జాయింట్ అకౌంట్ చేపి విద్యా కమిటీ చైర్మన్లుగా మహిళలకే ఏపించి ప్రభుత్వం జీవో తీసి మీ ద్వారా ఈ యొక్క పాఠశాలలు ప్రైమరీ స్కూల్, హై స్కూల్స్ అన్ని కూడా రిపేర్లు చేయించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ టీచర్స్ అందరూ కూడా దాదాపు మంచి వేతనాలు, లక్ష రూపాయల వేతనాలు ఇస్తున్నది సర్కార్. ఏమైనా మీ పిల్లలను కానీ, నియోజకవర్గంలో చదువుతున్న పిల్లలు కానీ మైనార్టీ స్కూల్లో, మైనార్టీ జూనియర్ కాలేజ్లో, సోషల్ వెల్ఫేర్లో, బీసీ వెల్ఫేర్లో, ట్రైబల్ వెల్ఫేర్లో మా పిల్లలను ఏమైనా వస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఈ రాష్ట్ర బడ్జెట్ ఇంకెంతైనా పెట్టి ఈరోజు ఇంకా ఖాళీగా ఉన్న ఎస్జిటి పోస్టులు కానీ, స్కూల్ అసిస్టెంట్స్ కానీ, తెలుగు పండిట్ కానీ, హిందీ పండిట్ పోస్టులను కానీ
వచ్చా రికార్డ్ అవుతుందా?
నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి ఏర్పాటు చేసి ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను నింపడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఒక ప్రభుత్వ హై స్కూల్కు, ప్రైమరీ స్కూల్కు పోగానే ఒక దేవాలయం లెక్క ఉండాలని, ఆ యొక్క పాఠశాల ఎక్కడ లేని విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆ లక్ష్యంతో ముందుకు సాగుతుంది. మన పిల్లలు వేదిక మీద ఉన్న పిల్లలు కానీ, మనుమలు కానీ, మనుమరాళ్ళు కానీ, మీ పిల్లలు కానీ ప్రభుత్వ స్కూల్లో చేర్పించి ఈ సంవత్సరము మీరు యొక్క చదువును చూడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే మీరు సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళల్లో వేసే పిల్లలు మరి వాళ్ళు ఇరవై ఆరు వేల వేతనంతోనే గత పన్నెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలో మా వృత్తిని కొనసాగిస్తున్నారు. నేను ఈరోజు model school, social welfare, B C welfare, అదేవిధంగా అన్ని హాస్టల్స్ విజిట్ చేసినప్పుడు మాకు వాటర్ ప్లాంట్ లేదని, ఫ్లోరింగ్ లేదని, ఫ్యాన్లు లేవని, తలుపులు లేవని, కిటికీలు లేవని, వాష్రూమ్స్ లేవని చెప్తే నాకు ఇచ్చినటువంటి నిధుల్లో మూడున్నర కోట్ల రూపాయలు ప్రైమరీ స్కూల్, హై స్కూళ్ళకే రిపేర్లకు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత పన్నెండు సంవత్సరాల్లో కొరికిశాల మోడల్ స్కూలు, జ్యోతిరావు పూలే వివిధ హాస్టల్లో తలుపులు లేక, కిటికీలు లేక, వాష్రూమ్ లేక మనం హాస్టల్లో తోలొచ్చిన పిల్లలకు వంట వండే కిచెన్ షెడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. కనుక మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రాబోయేటువంటి ఈ ఐదు సంవత్సరాలలో ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా పటిష్టం చేసేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది, ముఖ్యమంత్రి గారికి ఉంది. ఈ శాఖ కూడా విద్యాశాఖ ముఖ్యమంత్రి ఆధీనంలో ఉంది కనుక మీరు మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే కార్యక్రమం పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, ఈరోజు నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత గ్రామ సమైక్య బిల్డింగులు ఏదైతే మహిళా సమైక్య బిల్డింగులు దాదాపు ఒక ముప్పై ఎనిమిది ఇచ్చా, ఒక్కొక్కటి పది లక్షల రూపాయలతో. నేను గ్రామాల్లో పోయినప్పుడు చెట్ల కింద కానీ బయట ఉన్నటువంటి ఇళ్లల్లో బుక్కులు రాసుకోవడం, మీటింగులు పెట్టుకోవడం చాలా గ్రామాల్లో చూశాం. నేను ఫిబ్రవరిలోనే ముప్పై గ్రామాలలో పెద్ద గ్రామాల్లో మేజర్ గ్రామ పంచాయతీలు చూసి గ్రామ పంచాయతీకి గ్రామ సమైక్య బిల్డింగ్లు ఇచ్చాం. ఇప్పుడు అసిస్టెంట్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇంకా ఇలాంటి భవనాలు ఇంకో వేరే కాడ అవసరం అనుకుంటే చిన్నది కాదు, ఇది ఒక జిల్లా హెడ్ క్వార్టర్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కనుక ఇరవై ఐదు లక్షలతో కూడిన ఇలాంటి బిల్డింగ్నే ఇస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, మహిళా సోదరి మనందరూ కూడా ముఖ్యమంత్రి ఏమి ఆలోచన అంటే, మీకు ఈరోజు భూపాలపల్లి పట్టణంలో కానీ రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఈరోజు మీ వివో సంఘాలకు డ్వాక్రా గ్రూప్ లీడర్స్కే చదువుకున్న గ్రాడ్యుయేటు, పీజీలు, ఇంటర్మీడియట్, ఎస్ఎస్సిగా పాస్ అయినటువంటి ఏదైతే చదువుకున్నటువంటి సంఘాలకు మీకు మీ సేవా సెంటర్లు కూడా మండలానికి నాలుగు సెంటర్లు, టౌన్ కూడా మీ సేవా సెంటర్లు నాలుగు ఇవ్వబోతున్నాం. అది డిఆర్డిఏ పీడీ ద్వారా మీకు రేపు నోటిఫికేషన్ ఇచ్చి ఆ యొక్క మీ సేవా సెంటర్లను నింపుతాం. మీ నైపుణ్యత కొరకు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ను కూడా మీకు ట్రైనింగ్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, ట్రైనింగ్ ఇప్పించి ఈ స్కిల్ డెవలప్మెంట్లో కూడా నైపుణ్యత కలిగినటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్లో రేపు సోలార్ పవర్ ప్లాంట్ పెట్టబోతున్నాం. అదేవిధంగా ఇంకా అదేవిధంగా పవర్ ప్లాంట్ను ఎక్స్టెన్షన్ చేయబోతున్నాం. ఇంకా అదేవిధంగా ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, టైలరింగ్ కానీ, అదేవిధంగా సూపర్ మార్కెట్ కానీ మీ ఏ ఇంట్రెస్ట్ అయితే ఉన్నాయో మీ ద్వారా దరఖాస్తులు తీసుకొని మీ ద్వారా దరఖాస్తులు తీసుకొని ముఖ్యమంత్రితోని ఇక్కడ సింగరేణి కోల్ చైర్మన్ బలరాంతో మాట్లాడి ఇరవై స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ను కూడా మేము అతి త్వరలో మీ ద్వారా దరఖాస్తులు తీసుకొని సింగరేణి ఏదైతే గెస్ట్ హౌస్ పోయే రోడ్లో మూడు బిల్డింగులు తీసుకొని స్కిల్ డెవలప్మెంట్ కూడా మీకు ట్రైనింగ్ ఇచ్చి మీకు ఆ ట్రైనింగ్ నైపుణ్యత కలిగినటువంటి మహిళా సోదరిమణులకు కానీ యువకులకు కానీ వాళ్ళందరికీ కూడా రుణ సౌకర్యం కల్పించి అదేవిధంగా వాళ్ళకి ఈ ప్రాంతంలో ఉద్యోగావకాశాలు కల్పించే కొరకు ప్రభుత్వము తీసుకోబోతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఒకటి గమనించాలి, ఈరోజు మనము స్కిల్ డెవలప్మెంట్ ద్వారా తీసుకోవడమే కాకుండా ఇంకొక పదకొండు రకాలుగా డిఆర్డిఏ పీడీ నుంచి మీకు సంబంధించినటువంటి ఏ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యాపారాల కొరకు మీ డ్వాక్రా గ్రూప్ లీడర్స్ కానీ వివో సంఘాలు కానీ అవినీతి లేకుండా, రూపాయి లంచం లేకుండా పని చేయాలి. అవినీతి కనుక రూపాయి లంచం తీసుకొని ఎవరైనా అధికారులు కానీ ఇంకెలాంటి వ్యక్తులైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోబోతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, గతంలో ఉద్యోగాలు ఇప్పిస్తాని ఈరోజు దళితుల దగ్గర సోదరిమణుల దగ్గర లక్షలాది రూపాయలు తీసుకున్నారు. నేను ఒకటే కోరుతున్నా, ఇరవై ముప్పై రోజుల్లో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి. డబ్బులు కనుక ఇవ్వకపోతే ప్రూఫ్లతో కనుక ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది నా పక్కన ఉన్నోడైనా, అవతల పక్కన ఉన్నోడైనా, ఇంకే పక్కన ఉన్నోడైనా ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, అది గమనించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు మీ చదువుకున్నటువంటి B Tech, M Tech, degree, M B A, T T C, B E D చదివిన పిల్లలకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలు మేము ఎన్నికల ముందు ఏ డేట్లు అయితే ఇచ్చి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పామో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు కూడా షెడ్యూల్ ఇచ్చి నింపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మన పిల్లలకు ఉద్యోగాలు లేక డ్రగ్స్తో, గంజాయితో ఈరోజు చెడలవాట్లకు అలవాటు పడి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి డ్రగ్స్ చేసి చెడలవాటు వారికి వ్యాపారం చేసుకునే వ్యక్తులను కూడా సమాచారం ఇవ్వండి, కటకటాల్లోకి ఎక్కించి వాళ్ళని లోపలికి పంపించడం కూడా ఖాయమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తల్లిదండ్రులు కాయ కష్టం చేసి మా పిల్లలు ప్రయోజకులు కావాలని మీరు డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు చదివించి, టీటీసీ, బీఈడీలుగా చదివించి ప్రయోజకులుగా కావాలనుకుంటే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కనుక ఈరోజు సింగరేణి ఏరియా మన దగ్గర భూపాలపల్లిలో ఖనిజ సంపద ఉంది, ఇసుక, బొగ్గు, కరెంటు తయారవుతున్నది. ఈరోజు సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధుల నుంచి ఈరోజు చదువుకున్న పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి సాధ్యమైనంత వరకు ఒక రూపాయి లంచం లేకుండా ఉద్యోగావకాశాలు కల్పించే కొరకు ఈ ప్రభుత్వం కృషి చేయడం కూడా జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించారు. ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నాలుగు వందల ఇల్లు ఇరవై ఐదు ఇల్లు పెండింగ్ ఉన్నాయి. ఆ ప్రభుత్వంలో ఇస్తే ఎవరు అద్దనేది లేదు. నా లక్ష్యం ఏంటంటే నేను కలెక్టర్ కానీ ఒకటే చెప్పా, ఇండ్ల స్థలం లేని, ఇల్లు లేని ఎవరైతే నిరుపేదలు అనాథలు ఉన్నారో వాళ్ళకి ఈరోజు ఆ ఇల్లు చెందాలని నేను కోరుతున్నా. ఎవరైనా ఇళ్ల స్థలం ఉండి ఇల్లుండి నా పక్కనున్న లీజుకి ఇచ్చినా ఆ ఇల్లు రాదని కూడా కోరుతా ఉన్నా. ఈరోజు గతంలో కూడా ఐదు వందల ఇండ్లు మంజూరై మీరు కేటాయించారు. అందులో కూడా ఇండ్లు అమ్ముకున్నా ఏదైతే ఉద్యోగస్తులున్నా ఇల్లున్నోనికి వచ్చినా ఆ ఇండ్లు కూడా క్యాన్సిల్ చేయించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ధర్నాలు చేస్తే ఇండ్లు రావు. నిజాయితీ పరులకు, పేదవాళ్లకు ఆ ఇండ్లు ఇచ్చుడే ధ్యేయమని మీ మండల సమైక్య బిల్డింగ్ ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. పదో తారీఖు పదిహేనో తారీఖు వరకు వాళ్ళని గుర్తిస్తాం. గుర్తించే ఆ ఇండ్లను కూడా పేదవాళ్లకు ఆ ఇండ్లలో తోలడం కలెక్టర్తో సర్టిఫికెట్ ఇచ్చి ఆ ఇండ్లలో తోలించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అవే కాకుండా నాలుగు వందల ఇండ్లే కాకుండా నా దగ్గర ఇంకా మూడు వేల ఐదు వందల ఇండ్లున్నాయి. నిరుపేదలందరికీ ఇండ్ల స్థలం ఉంటే మీకు ఇందిరమ్మ ఇండ్లు కూడా కట్టించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ విషయాలు మీరు గమనించాలి. ఈ విషయాలు మీరు గమనించాలి. ఎన్నికల ముందు నేను ఎమ్మెల్యేగా పద్నాలుగు పద్దెనిమిదిలో పోటీ చేసి ఓడిపోయాను. ఇరవై మూడులో వచ్చాను. నా ఏజెండా ఒకటే, ఈ నియోజకవర్గ సమస్యలు మీ కష్టాలే నా వ్యాపారం, నా వృత్తి అని చెప్పా. చివరి రక్తపొట్టు వరకు అదే నా ఏజెండా అని సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలన్నీ కూడా గమనించి మీ భూపాలపల్లి పట్టణంలో సైడ్ డ్రైన్స్ లేకున్నా, రోడ్డు లేకున్నా, మలేరియా, వైరల్ డెంగ్యూతో, విష జ్వరాలతో చనిపోతున్నారు, జ్వరాలు వచ్చి పేదలు కష్టపడుతున్నారు. మీరు కమిషనర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా అసిస్టెంట్ కలెక్టర్ గారు కానీ, ప్రజాప్రతినిధులందరూ కూడా రోడెక్కి అలాంటి మనము జరగకుండా చూసుకోవాలని మేము కూడా రేపు ఒకటో తారీఖు నుంచి మేము అన్ని కౌన్సిలర్స్ వాడలు తిరిగి ఏ సమస్య ఎక్కడున్నదో మేము స్వయాన తెలుసుకొని అవి పరిష్కరించే కొరకు కృషి చేయడం జరుగుతుంది ఈరోజు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో మనము ప్రభుత్వ హాస్పిటల్లో ఒక ఎంఆర్ఐ పదకొండు కోట్లతో పెట్టబోతున్నాం. సిటీ స్కానింగ్ మిషన్ కూడా పెట్టబోతున్నాం. సింగరేణి ఏరియా హాస్పిటల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సిఎండి బలరాంతో మాట్లాడి కోటి పది లక్షల రూపాయలతో సిటీ స్కానింగ్ కూడా ప్రారంభించాను. సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను కూడా అదేవిధంగా ఈరోజు న్యూరో ఫిజిషియన్ కానీ, న్యూరో సర్జన్ కానీ, ఆర్థో సర్జన్ కానీ, గైనిక్ డాక్టర్లు కానీ, యూరాలజీ, నెఫ్రాలజీ, ప్లాస్టిక్ సర్జరీ డాక్టర్లు కూడా ఖాళీగా ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను, ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను, వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి ఇచ్చాను. ఆ ఖాళీగా ఉన్న వైద్య పోస్టులు నింపుతాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వందల మూడు పోస్టులను మన ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీలు నింపాను. ఇంకా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను కూడా తీసుకొస్తాను. ఇక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వ హాస్పిటల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివించుకునే విధంగా విద్యను, వైద్యను ఈ ప్రభుత్వము శ్రద్ధతో ఉంది, పటిష్టం చేస్తాము, అమలు చేసి తీరుతామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి మరి మీరు ప్రతి నెలకు ఒకసారి ఆడిట్ చేసుకొని లెక్కలు రాసుకునే విధంగా ఇక్కడ టౌన్కు సరిపోకపోతే తప్పకుండా ఇచ్చి మీలో భాగస్వాములమైతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రారంభోత్సవంలో మరి పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మీకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.